ప్రతినిధులు కానీ ఆ దానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా వచ్చే శాసనసభ్యులు వారికి విన్నవించుకుంటే, అర్జీ ఇచ్చుకుంటే ఆ సంబంధించినటువంటి శాఖ అధికారులు పిలిచి ఎప్పటికప్పుడే అది ఏం చేయాలనేది కూడా సూచనలు ఇస్తారని చెప్పి తెలియజేస్తూ, గతంలో మనం ఈ నియోజకవర్గంలో దాదాపు ఆయన మూడో తొలి శాసనసభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. మేము గత నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటే కూడా గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా మీరు ఎక్కడా కూడా ప్రజాప్రతినిధులు చూశారు, అధికారులు కూడా ఉన్నారు. ఎక్కడ అభివృద్ధి అనేది గత ఐదు సంవత్సరాల అభివృద్ధి అనేది ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు దాదాపు పదిహేను నెలలు ఆయన శాసన శాసనసభ్యులు అయిన తర్వాత పదిహేను నెలల కాలంలోనే ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి రోడ్లు నిన్న మొన్న వారు శాసనసభ్యులు వారు చెప్పారు, దాదాపు మన శ్మశాన రోడ్లన్నింటి కూడా బీటీ రోడ్లు, కంకర రోడ్లు పెట్టమని చెప్పి ఆయన ప్రపోజల్ పెట్టడం జరిగింది. అదేవిధంగా కూడా శ్మశాన వాటికలు కూడా రెండు వేల పద్నాలుగులో మనం ఆ ప్రభుత్వంలో చాలా వరకు శ్మశాన వాటికలు పెట్టాం. మిగిలిన బ్యాలెన్స్ కూడా ఏదైనా ఉంటే ప్రపోజల్ ఇవ్వండి అని చెప్పి శాసనసభ్యులు వారు నిన్న చెప్పడం జరిగింది. నిన్న కూడా ఒక పన్నెండు నుంచి పద్నాలుగు ఈ మండలానికి అవసరమైనటువంటి గ్రామాల్లో అవి కూడా ప్రపోజల్ చేయడం జరిగింది. ఇదే విధంగా గతంలో దాదాపు ఇరవై ఏడు పంచాయతీల్లో ఉంటే ఇరవై ఏడు పంచాయతీల్లో కూడా సీసీ రోడ్లు పంచాయతీకి ఐదు లక్షల నుంచి పది లక్షలు కూడా పెట్టడం జరిగింది. రెండో దఫా కూడా కొన్ని పంచాయతీల్లో సీసీ రోడ్లు పెట్టున్నారు, ఇంకా కూడా అవి కూడా స్టార్ట్ చేయలేదు. ఇంకా కూడా ఆయన ఆయన వెయ్యంతా కూడా ఈ నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి రోడ్లు కానీ, రింగ్ రోడ్లు కానీ, చెరువులు కానీ, ఇరిగేషన్ ఛానల్ అన్నీ కూడా రైతుకు సంబంధించినటువంటి ఇరిగేషన్ ఛానళ్ళు, ఇరిగేషన్ చెరువులన్నీ కూడా పూర్తి చేయాలనే కాన్సెప్ట్తో గతంలో కూడా దాదాపు ఈ మండలంలో ముప్పై నలభై వర్కులు ఇచ్చి ఇరిగేషన్ ఛానల్ పూర్తి చేసిన వల్ల అన్ని చెరువులు కూడా దాదాపు ముప్పై ఆరు నలభై చెరువులు ఉంటే నలభై ట్యాంకులు కూడా పూర్తిగా నిండి రైతులందరూ కూడా హ్యాపీగా ఉండేటువంటి పరిస్థితి ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, మొత్తం మీద కూడా ఈ మండలం గత ఆయన మూడు మూడు పర్యాయంలో శాసనసభ్యులుగా ఉన్నప్పుడు అభివృద్ధి చెందిందే తప్ప గత శాసనసభ్యులు ఉన్నప్పుడు ఎవరు కూడా అభివృద్ధి చేయలేదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, గత ఈ మూడున్నర సంవత్సరంలో కూడా మా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి రోడ్లు మౌలిక మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి శాసనసభ్యులు వారిని కోరుకుంటున్నాం. ఆయన ఈ మండల వాసి ఇక్కడే పుట్టాడు కాబట్టి ఆయనకి ఈ మండలాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్నాడు. ఆయనకి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఆయన కూడా మనం అందరం కూడా సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాం. ఎంపీ గారు.
అందరికీ నమస్కారం. ఈనాటి ప్రజా దర్బార్కి మన వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కురుమండ్ల రామకృష్ణ సార్ గారికి ముచ్చటగా మూడు సూర్లు గెలిచి మన వెంకటగిరిని అభివృద్ధి పదంలో తీసుకొస్తున్న మన ఎమ్మెల్యే గారికి, అలాగే మన రామచంద్రన్న గారికి, అలాగే మన కోటిరెడ్డి గారికి, మన వైస్ ప్రెసిడెంట్ గారికి, మన ఎండిఓ గారికి, ఇక్కడికి వచ్చిన డిఈ గారు అయితేమి, ఇక్కడికి వచ్చిన ఏఈ గారు కానీ, అంటే ఆర్డబ్ల్యూఎస్ కావచ్చు, పిఆర్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, కరెంట్ ఏడీ గారు కానీ, అందరికీ పొదుపు కావచ్చు, ఎన్ఆర్జెసి కావచ్చు, ఇక్కడికి వచ్చిన నాయకులకు, సొసైటీ అధ్యక్షులకు, ఈరోజు మన సార్ గారు రెండో సూరి ప్రజా దర్బారు ఈరోజు చెప్పడం జరిగింది. వెంటనే సార్ చెప్పిన వెంటనే రామచంద్రన్ గారు, కోటిరెడ్డి గారు, ఎంఆర్ఓ గారితో మాట్లాడి, ఎండిఓ గారితో మాట్లాడి, ఈరోజు రైతులు అంటే ప్రతి గ్రామంలో వ్యవసాయ పని మీద అందరూ ముఖ్యంగా భలే ముమ్మరం పనులు చేస్తున్నారు కాబట్టి ప్రజలు అన్ని ఇరవై ఏడు పంచాయతీల్లో పద్నాలుగు సచివాలయాలు అందరికీ చెప్పాము. అన్ని విధాల అంటే ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, మన పంచాయతీ సెక్రటరీ ద్వారా అన్ని గ్రామాలు చెప్పారు. నారాయణ సందర్భంగా రాలేకపోయారు కాబట్టి వచ్చిన వాళ్ళు వచ్చుండారు, అందరూ ఉండారు. మనకు ఎమ్మెల్యే గారి సహకారంతో ఈరియా కొరత లేకుండా నారాయణకి అంటే మన పద్నాలుగు సచివాలయాలు, అలాగే ఏడు సొసైటీలు అన్నిటికీ మన సార్ గారు జేడీ గారితో మాట్లాడి, మన అగ్రికల్చర్ ఏఓ గారు కావచ్చు, ఏడీ గారు కావచ్చు, రామచంద్రన్న, కోటిరెడ్డి గారు మాట్లాడి ఈరియా పుష్పలంగా అంటే గ్రామంలో ఉండే రైతులు ఏమనుకున్నారంటే ఒకే సూరి కావాలని కోరిక, ఎక్కడ కొరత లేకుండా మన సార్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా బాగా జరుగుతుంది. అందు అందు ఇప్పుడు ఏమిటంటే మన రైతులు కొంతమంది అనేది ఏంటంటే జింకు కావాలని అడుగుతున్నారు. జింకు విషయము, ఆ తర్వాత మనకు మన సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో, మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నీళ్లు పుష్కలంగా మనకు మన తెలుగుగంగ ద్వారా నీళ్లన్నీ పుష్కలంగా వస్తున్నాయి. వర్షాలు బాగా బ్రహ్మాండంగా వర్షాలు పడ్డాయి. అందరికీ ఏమి ఇబ్బంది లేదు. మన సారు ఆధ్వర్యంలో మన మండలంలో అంటే సీసీ రోడ్డుకి చాలా గ్రాంట్ చాలా ఇంతకుముందు ఒక ఐదు కోట్లు ఇచ్చారు, ఇప్పుడు కూడా డబ్బులు ఇస్తున్నాడు. మనకేంటంటే డ్రైనేజ్ కావచ్చు, మన పద్నాలుగు సచివాలయాలకి సీసీ రోడ్లు, మన చెరువులకు కూడా కాలువలు అయితేమి అన్నీ మన సార్ గారు బ్రహ్మాండంగా మన నియోజకవర్గానికి, అంటే మన నియోజకవర్గం ఎమ్మెల్యే కాబట్టి మన మండలం, మన నియోజకవర్గం కన్నా మన డక్కిలి మండలంలో ముఖ్యంగా బాగా అభివృద్ధి పథంలో చేయాలని, అలాగే అన్నీ మన బాలాపల్లి కానీ వెంకటగిరి అన్నిటికీ బాగా చేస్తున్నారు కాబట్టి నాకు అంటే మనం ఇంకే రోజు గ్రామంలో వచ్చిన అధికారులకి ఇక్కడికి చేసిన ప్రజలు వాళ్ళ అర్జీ ఇక్కడనే ఇక్కడనే కూర్చొని వరుసగా పంపిస్తుంటారు. ఇక్కడ రెవెన్యూ కావచ్చు, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లు ఏఈ గారు ఉన్నారు. ఏ అర్జీని ప్రతి అర్జీని సార్ క్లుప్తంగా చూసి వాళ్ళ పరిష్కారం చేసేదానికి మనకు బ్రహ్మాండంగా చేస్తున్నాడు. ఇలాగే మళ్ళీ ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రజా దర్బారు పెడతామని కూడా చెప్పాడు. మనము అన్ని పరిష్కారాలు ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు పరిష్కారాలు ఇక్కడనే ఇక్కడిక్కడికే ఏ డిపార్ట్మెంట్ వాళ్ళని అక్కడనే అడిగి అప్పటికప్పటికే పరిశీలిస్తారు. నాకు అంటే ముఖ్యంగా చెప్పాలంటే టైము చాలా టైం అయిపోతుంది కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మన ఎమ్మెల్యే గారికి మన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
స్నాప్స్ పంపించి పంపిస్తే.
ఈరోజు డక్కిలి మండలంలో ప్రజా దర్బార్ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వేదికను అలం అలంకరించిన రామచంద్రన్న గారు, ఎంపీపీ గారు, కోటిరెడ్డి గారు, వైస్ ఎంపీపీ గారు, ఇక్కడికి విచ్చేసిన అధికారులందరికీ, అదేవిధంగా కార్యకర్తలకు, డక్కిలి గ్రామ ప్రజలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామాల్లో మీకున్న సమస్యలని అర్జీ రూపంలో మన ఎమ్మెల్యే గారికి ఇస్తే వారు ఆ సమస్యని ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసి త్వరితగతిన పరిష్కరించేదానికి చర్యలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు ఇచ్చిన అర్జీని తదుపరి ప్రజా దర్బారులో ఏమి యాక్షన్ తీసుకున్నామో అది సార్కి చదివి వినిపించడం, దాంతోపాటు యాక్షన్ టేకన్ రిపోర్ట్ కూడా సార్కి ఇవ్వడం జరుగుతుంది. ఆ, అన్నోళ్ళు చెప్పినట్టు, పెద్దోళ్ళు చెప్పినట్టు గ్రామంలో రైతు పనులు ఎక్కువగా ఉన్నందువల్ల ఇక్కడికి ప్రజలు ఎక్కువ సంఖ్యలో రాలేకపోయారు. ఆ, కాబట్టి వచ్చిన అర్జీదారులు సార్కి అర్జీ ఇస్తే వాటిని రిజిస్ట్రేషన్ చేసి వెంటనే పరిష్కరించేదానికి చర్యలు చేపడతారు. కోరుకుంటున్నాను.
గడిచిన ఏడు సంవత్సరాల నుంచి కూడా డక్కిలి మండలం శ్రీపురం రోడ్డు అనేది మూలపడిపోయి ఆ ఊరు గ్రామ ప్రజలు ఊరూరు మీద తిరుగుతా పోతున్నారు. ఆ ఊరు రోడ్డు మర్చిపోయి మన గౌరవ శాసనసభ్యులు అయిన తొలిఅడుగు ప్రోగ్రాంలోనే సీఎం గారు నిర్వహించి కోటి ముప్పై లక్షలు ఆ రోడ్డు శాంక్షన్ చేసినందుకు మన మండలం తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా డక్కిలి మండలానికి ఇంకొక వరప్రసాదం లాగా మన గౌరవ శాసనం మన శాంక్షన్ చేశారు. జిల్లాలో ఒకటో రెండో పశువుల హాస్టల్ అని చంద్రబాబు గారు శాంక్షన్ చేస్తే అది వెంకటగిరి నియోజకవర్గంలో డక్కిలి మండలానికి కేటాయించారు. ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం. ఎందుకంటే పశువుల హాస్టల్ అంటే కొంతమంది నవ్వు వస్తుంది. మీరు బెంగళూరు పోయిన పలమనేరు అనే ఒక ఊరు ఉంటుంది. ఆ పలమనేరు ఊరు దాటానే బ్రిటిష్ టైంలో పశువుల హాస్పిటల్ పెట్టారు. ఇప్పుడు చూస్తే పలమనేరు నుంచి ఉండే అంటే బ్రీడు గిత్తలు కానీ ఆడ తయారయ్యే బ్రీడ్ ఎట్లుంటదంటే అక్కడుండే ఎద్దులు కానీ ఆవులు కానీ చిత్తూరు జిల్లా అంటేనే ఆవులకి ఫేమస్. అటువంటి ఆవులన్నీ కూడా ఆ పలమనేరు హాస్టల్ నుంచే తయారవుతాయి. అదేవిధంగా మనకు ఇంతకుముందు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు ఉదయగిరి ఏరియాలో ఇదే విధంగా ఉంది. ఒంగోలు జాతి గిత్తలు ఎక్కడ ఉన్నాయంటే అవి ఉదయగిరి ఏరియాలో ఉంటాయి. అవి ఆ బ్రీడ్ కూడా అక్కడి నుంచి తయారైంది. అటువంటి మంచి కార్యక్రమం మన డక్కిలి మండలానికి శాంక్షన్ చేసినందుకు మండలం తరఫున అందరూ కూడా మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలపాలి. చాలా పెద్ద కార్యక్రమం ఇది. రాబోయే రోజుల్లో ఎవరైనా కానీ పశువులకు సంబంధించిన ఎటువంటి కొత్త బ్రీడ్ వచ్చినా అక్కడ ఉత్పత్తి చేయడం అనేది దానికి ఏదైనా బాగలేకుండా వచ్చినా కానీ ఆ పశువులు కూడా అక్కడ ఉండే వెటర్నరీ డాక్టర్స్ కానీ అందరూ కూడా వాళ్ళకి చికిత్స చేసి మనకేంటంటే చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ ప్రతి ఊరికి వెటర్నరీ డాక్టర్ పరిగెత్తాల్సి వస్తుంది. అంటే ఒక ప్రాబ్లం వస్తే నాలుగు రోజులు ఆ గేదెకి కానీ ఆవులు కానీ దాన్ని ట్రీట్మెంట్ చేయాలంటే ప్రతిరోజు డాక్టర్ గారు రావాలి. అది లేకుండా ఆ పశువుల హాస్పిటల్లో మనం కానీ ఆ గేదెని కానీ మనకుండే ఎద్దుని కానీ ఏదైనా దూడని కానీ ప్రాబ్లం వస్తే మనం అక్కడ చేసుకుని చేర్చామంటే వాళ్ళు ఆ ఐదు రోజులు దాన్ని కంటికి రెప్పలాగా కాపాడుతూ దాన్ని మనం కాపాడి మళ్ళీ తిరిగి ఇచ్చే బాధ్యత ఆ వెటర్నరీ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది. అటువంటి బృహత్ కార్యక్రమం మన డక్కిలి మండలానికి శాంక్షన్ చేసినందుకు మనం ఎమ్మెల్యే గారికి పూర్తిగా కృతజ్ఞతతో మెలగాలని కోరుతున్నాను. Thank you very much. అదేవిధంగా ఇంకొక చాలా పెద్ద ఇష్యూ ఇది.
డక్కిలి మండలం గురుకుల పాఠశాల ఇంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో శాంక్షన్ అయింది. అలా కాకుండా స్టేట్లోనే ఎక్కడో వచ్చిన నవోదయ స్కూల్ని డక్కిలి మండలం సంగలపల్లి గ్రామానికి కేటాయించారు. దాదాపు ఇరవై ఐదేళ్ల ఇరవై ఐదు ఎకరాల భూమిని కూడా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా, కలెక్టర్ ద్వారా నవోదయ స్కూల్ కేటాయించారు. నవోదయ స్కూల్ వస్తే డక్కిలి హెడ్ క్వార్టర్ కానీ, సంగనపల్లి కానీ, చుట్టుపక్కల ఉన్న మార్లగుంట కానీ అంత డెవలప్మెంట్ చేస్తుంది. అంటే ఇవి ఈ విషయంలో ఇక్కడ తిరుపతి ఎంపీ గారు కానీ ఎవరైనా అడ్డుపడ్డా అవన్నీ లేకుండా మన డక్కిలి మండలానికి నవోదయ స్కూల్, నవోదయ స్కూల్ అంటే గురుకుల పాఠశాలలో ఉండే స్కూల్లో ఉండే స్టూడెంట్స్ కంటే వంద రెట్లు క్లవర్స్ ఉంటారు అక్కడ. అంటే నవోదయ స్కూల్ చదివిన వాళ్ళు ఎవరు కూడా టాప్ ర్యాంకర్స్ ఉంటారు. అంటే ఒక ఎంట్రన్స్ ద్వారా ఫిలప్ చేస్తారు. అటువంటి మంచి స్కూలు డక్కిలికి రావడం ఇక్కడ ఎడ్యుకేషన్ హబ్ లాగా తయారవుతుంది. దానివల్ల ఏంటంటే కోచింగ్ సెంటర్స్ వస్తాయి. నెక్స్ట్ వాళ్ళకి పీజీ సీట్స్ కానీ అన్ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయబడతాయి. అటువంటి నవోదయ స్కూల్ని మనకు శాంక్షన్ చేసినందుకు మన గౌరవ శాసనసభ్యుల గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir, thank you very much. అలాగే ఈ కార్యక్రమం ఉద్దేశించి మన గౌరవ శాసనసభ్యులు మాట్లాడుతుందని కోరుతున్నాను.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు ఎంపీపీ కోటేశ్వర గారికి, అదేవిధంగా గౌరవనీయులు మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎల్ఎస్ రామచంద్ర నాయుడు గారికి, అదేవిధంగా ఎంపీపీ రాజశేఖర్ గారికి, అదేవిధంగా డాక్టర్ గారికి, ఇంకా ఇక్కడ ఎంపీపీ గారికి, సుధీర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఏఈలు, డిఈలు, ఈలు, అధికారులు, అనధికారులు, పత్రికా సోదరులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రజలకు సమస్యలు లేకుండా అన్ని రకాలుగా చేయాలనే కాన్సెప్ట్తోనే ఈ ప్రజా దర్బార్ అన్నీ కూడా పెట్టి చేయడం జరుగుతూ ఉంది. అయితే మెయిన్ మనకి భూ సమస్యలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ ల్యాండ్ సమస్యలు లేకుండా అన్నీ కూడా పరిష్కారం చేయాలి, రాబోయే రోజుల్లో భూ సమస్యలు ఉండకూడదనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఒకరి భూమి ఒకరు మార్చేసి రకరకాలుగా జిగ్జాగులు చేసి రికార్డు తారుమారు చేసేటువంటి పరిస్థితి ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అవన్నీ కూడా అతి త్వరలోనే ఎవరైతే ల్యాండ్ మీద ఉన్నారో ఎవరి ల్యాండ్ వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాం.
ఎంఆర్ఓ ఇవన్నీ కూడా చూసి ఆ గ్రామంలో ఎంక్వైరీ చేసి ఎవరు ల్యాండ్ మీద ఉన్నారు, ఎవరు ల్యాండ్ వాళ్ళకి ఇవ్వాల్సింది కూడా మన ప్రభుత్వం చెప్తా ఉంది. గతంలో వీళ్ళు ఇష్టంగా వీళ్ళు మార్చుకున్నారు, ల్యాండ్ మీద ఒకరు ఉంటారు, ఒకరి పేరు ఉంటుంది. ఈ విధంగా రకరకాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా సరి చేసే విధంగా ఈరోజు మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. భూ సమస్యల మీద ఏమి కూడా ప్రజలు తిరగకూడదు, తిరగకుండానే వాళ్ళ సమస్యలన్నీ పరిష్కారం అయిపోవాలనే కాన్సెప్ట్ తోనే ఈరోజు మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగమే ఈ కార్యక్రమాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ మన ఈ ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో కూడా మన స్టేట్ పద్దెనిమిదవ స్థానంలో ఉంది. ఎందుకంటే ప్రజా దర్బార్ రాష్ట్రంలో రాష్ట్రంలో మొత్తం మీద కూడా మనం పద్దెనిమిదవ స్థానంలో ఉన్నాం. ఇంకా కూడా దాన్ని తగ్గించాలనే కాన్సెప్ట్ తోనే మన ముఖ్యమంత్రి ఉన్నారు. కాబట్టి ఎవరికి కూడా ప్రజలకి ఎలాంటి సమస్యలు రాకూడదు, మనం అందుబాటులో ఉండి పనిచేయాలి అనే కాన్సెప్ట్ లో ఉన్నాం. కాబట్టి గతంలో యూరియా కూడా కొంతని పుకార్లు లేపారు వైసీపీ వాళ్ళు. ఎప్పుడు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అంచెలంచెలుగా ఇస్తూనే వచ్చాం. అంటే రైతులు ఒకేసారి తీసుకెళ్లి స్టాక్ పెట్టుకోవాలంటే కుదరదు కానీ చెప్పాం. కానీ అయితే వాళ్ళకి ఎప్పుడైతే అవసరం ఉంటుందో ఆ రోజు ఖచ్చితంగా ఇచ్చే విధంగా ఈ రోజు లోడ్ అయిపోయింది, మళ్ళీ మరుసటి రోజు పెట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా సరఫరా చేస్తా ఉన్నాం. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడన్నది మన ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం చెప్పని కూడా తెలియజేస్తూ, అధికారులు కూడా అదేవిధంగా రైతులకు కావాలని సలహాలు సూచనలు ఇచ్చి మరి రాబోయే రోజుల్లో తెగుళ్ళు కూడా జాగ్రత్తగా ఉండి దానికి ఏమేమి చేయాలో అవన్నీ కూడా చేయాలని చెప్పని కూడా తెలియజేస్తూ, అలాంటి ఏదైనా ఉంటే మా దృష్టి తీస్తే కూడా మేము ప్రభుత్వం దృష్టిలో పెట్టి వాళ్ళకి ఏమైతే చేయగలుగుతామని చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, మీ అందరూ అందరం కూడా కలిసి రైతులకి అందుబాటులో ఉండి పనిచేయాలని చెప్పని కోరుకుంటూ మీ అందరం కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. గత ప్రభుత్వంలో ఇళ్ళు ఎక్కడ కూడా ఎక్కడ ఇవ్వాల జగన్మోహన్ రెడ్డి ఆయన పేపర్లకి వాళ్ళ పేపర్లు రాసుకున్నారు. కానీ ఈరోజు ఈ మండలంలో పద్నాలుగు వందల నలభై ఇళ్ళకి ఈరోజు ఇస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా శాంక్షన్ చేయించి పేదవాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి.
రమ్మని.
మనం ఎవరు చెప్పున్నా చెప్పాలి కదా నువ్వు. క్లియర్.
ఇప్పుడు చేసేటి త్వరగా పరిష్కారం చేసి నాకు చెప్పాలి. చేయలేనంటే కూడా ఎందువల్ల చేయలేకపోతున్నాము అని కూడా దానికి కూడా అర్థమైందా? మనం ఏదో వచ్చాక చేసాం పోయినా కాకూడదు. నాకు చాలా సీరియస్ విషయం. ఏంటే ఏంటే అరవై రెండు సంవత్సరాలు ఉన్నాయి అరవై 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 ఆన్లైన్ అప్లై చేసినావా?
ఎంత మరి ఇద్దరు ఒకే ఒకదాని ఉంటారు, ఒకే కార్డు ఉంటారు ఇద్దరు. రాదు, కార్డు సపరేట్ చేసుకోవాలి. ఏంటి పరిస్థితి? ఇద్దరు భార్యలు ఒక ఆమె వస్తుంది, ఒక ఆమె ఎప్పుడు రెండో ఇవి ఎట్లా వేయగలుగుతామా? ఒంటరి మాట కింద నోట్ చేసుకోండి.
అంతే కదా రేషన్ కార్డు.
ఓ రేషన్ కార్డు ఒకదానిలో ఉండాలి మళ్ళా.
అరవై సంవత్సరాల పైన ఉంటే స్ప్లిట్ చేయిస్తారు. అరవై సంవత్సరాల పైన ఉంటే స్ప్లిట్ చేయి. అన్నా ఇప్పుడు చేస్తున్నారన్నా. అన్నా అరవై సంవత్సరాల పైన పడితే స్ప్లిట్ చేస్తున్నారు.
ఊరికే ఉంటే
అదే నా చేస్తున్నారు.
సరిపో.
చేస్తున్నారు.
ఏంటి సిమెంట్ రోడ్ ఏంటి?
కొంచెం వెయిట్ లాస్ అవుతుంది, దాదాపు సిక్స్ మంత్ వరకు వెయిట్ లాస్ అవుతుంది.
మీరు చెప్తేనే మెటీరియల్ పోయేది. రోడ్డు కూడా వేయలేదు.
మాట్లాడకూడదు,
అన్న మన ఊరు కూడా వస్తే బాగా మెయిన్ ఫారెస్ట్ కాబట్టి రోడ్డు పక్కన వేసుకోమంటారు, రోడ్డు పక్కన వేసుకోమంటారు రోడ్డు. నేను మాట్లాడతాను, అవకాశం నేను మాట్లాడతాను. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రండి, ఒక్కొక్కరు రండి. ఆధార్ నెంబర్ వేయాలి, ప్రతి అర్జీలో ఆధార్ నెంబర్ వేయాలి. ఆధార్ నెంబరు, సెల్ నెంబరు అన్నమాట చెప్పేవారు. నైట్ ఆధార్ నెంబరు, సెల్ నెంబర్ వేయాలి. ఆధార్ నెంబర్ వేసావా? సెల్ నెంబర్ కూడా వేయాలి. ఈ ఆధార్ నెంబర్ కూడా. ఆధార్ నెంబర్. ఆధార్ కార్డు.